Question number one, పూర్వము కొందరు శోధించి దేని వలన నశించారు? ఆప్షన్ ఏ కుక్క, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి సర్పము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి సర్పము. క్వశ్చన్ నెంబర్ టూ, మనమేమి చేసినను ఎవరి మహిమ కొరకు చేయాలి? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి అబ్రహాము. ఆన్సర్ ఆప్షన్ బి దేవుని. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఎవరికి అభ్యంతరం కలగజేయకూడదు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి సంగమునకు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి సంగమునకు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ప్రేమ లేని వాడు ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూతలు, ఆప్షన్ సి వ్యర్థుడు, ఆప్షన్ డి పాపులు. ఆన్సర్ ఆప్షన్ సి వ్యర్థుడు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఎవరు క్రీస్తుని పోలి నడుచుకున్నారు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పేతురు. Answer option A Paul. Question number six, ప్రతి పురుషునికి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, స్త్రీకి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి పురుషుడు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దేవుడు.
ఆన్సర్ ఆప్షన్ బి పురుషుడు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, క్రీస్తుకి శిరస్సు ఎవరు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ బి దేవుడు. క్వశ్చన్ నెంబర్ నైన్, కృపావరములు ఎన్ని విధములుగా ఉన్నవి? ఆప్షన్ ఏ నానా విధములు, ఆప్షన్ బి రెండు విధములు, ఆప్షన్ సి నాలుగు విధములు, ఆప్షన్ డి మూడు విధములు. ఆన్సర్ ఆప్షన్ ఏ నానా విధములు. క్వశ్చన్ నెంబర్ టెన్, పరిచర్యలు ఎన్ని విధములుగా ఉన్నది? ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి నానా విధములు, ఆప్షన్ సి మూడు, ఆప్షన్ డి రెండు. ఆన్సర్ ఆప్షన్ బి నానా విధములు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.